Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా. గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం కావలి నియోజకవర్గంలో బోగోలు మండలం అయినటువంటి ఈ కొండ బిట్రగుంటలో శ్రీ బిలకూట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈ యొక్క దేవస్థానము చాలా ప్రాచీన కాలం నుండి ఒక గొప్ప ప్రసిద్ధి ఉంది. ఈ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మొక్కుకుని ఆయన్ని పూజించి ఆయన ఆరాధించి ఏదైనా కోరికలు కోరికితే ఆ కోరికలు తీర్చేటటువంటి మహానుభావులు శ్రీ వెంకటేశ్వర స్వామి అనే ఒక ఒక గొప్ప ప్రతిష్ట ఉంది. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి మార్చి ఫిబ్రవరి నెలలో, ఈ నెల కూడా, ఈ సంవత్సరం కూడా ఇరవై ఆరవ తేదీ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మన కావలికి ఆ ఏదైతే ప్రసన్న వెంకట శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏదైతే దూతగా మన అన్నమయ్య ఉన్నాడో, అదే విధంగా శ్రీరామచంద్రుడికి రామదాసు ఏ విధంగా ఉన్నాడో, అదే విధంగా కావలి నియోజకవర్గానికి ఆ సేవ చేసే భాగ్యం మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి ఆ దేవ దేవుళ్ళే ఇచ్చారు. ఆ రూపంలో వచ్చిన తర్వాత ఒక్కసారి ఈ యొక్క ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కొన్ని కొన్ని చిన్న లోటుపాట్లు ఉన్నాయి ఈ వాస్తు రూపంగా, అవన్నీ కూడా మనం మార్చాలి అని చెప్పి ఆయన ఆ ఏదైతే కార్యక్రమాలని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారో, ఆయన యొక్క సేవ, ఆయన చేస్తున్నటువంటి నియోజకవర్గానికి చేస్తున్నటువంటి అభివృద్ధి ఏ నిబద్ధతగా, నిజాయితీగా, అవినీతి రహిత పరిపాలన ఏ విధంగా ఇస్తున్నారో దానికి అనుగుణంగా దాతలు కనీసం కోట్లాది రూపాయలు తీసుకొని వచ్చి మేమున్నాము, మేము ఈ ఈ యొక్క సేవలో, ఈ యొక్క స్వామి యొక్క దేవస్థాన సేవలో మేము పాల్గొంటామని చెప్పి మన ప్రీతమ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సుమారు రెండు కోట్ల రూపాయలతోటి ఈరోజు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. బ్రహ్మాండంగా కోనేరు స్వామివారి పుష్కరిణి, స్వామివారి కళ్యాణం అంతా అయిన తర్వాత ఏ విధంగా అయితే ఆ పుష్కరిణిలో ఆయన చక్రస్నానం చేస్తారో ఆ యొక్క కోనేరుని బ్రహ్మ బ్రహ్మాండంగా మరి చేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి తూర్పు వైపున మరి ఏదైతే స్వామిని ధ్వజస్తంభము, స్వామి యొక్క ముఖాన్ని చూస్తూ తూర్పు వైపున మెట్లు ఉండాలని చెప్పి బ్రహ్మాండంగా మార్బుల్ తోటి ఇక్కడ మెట్లు మెట్లు వేస్తా ఉన్నారు. అదేవిధంగా స్వామి వారి యొక్క రథశాలని మనం ఇక్కడ పక్కనే చూస్తా ఉన్నాం. ఆ యొక్క రథశాలని సపరేట్ గా కడతా ఉన్నారు. ఆ రథశాలకు ముందు కూడా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లతో కలకలలాడుతా, అదేవిధంగా చుట్టూ ప్రహరీ కూడా మనం ఇప్పుడే అక్కడ చూసి వచ్చాము. ఇక్కడ సుమారు ఆరు వేల మంది స్వామివారి కళ్యాణాన్ని తిలకించే విధంగా కళ్యాణ మండపాన్ని మనం చూస్తా ఉన్నాము. ఎందుకంటే కొండ మీద జరిగేటప్పుడు కేవలం వందల సంఖ్యలో మాత్రమే కళ్యాణం తిలకించేవారు. కొరవ మిగతా వారికి అక్కడ ఆ స్థలం సరిగ్గా లేనందువల్ల వారికి అవకాశం దొరికేది కాదు. అటువంటి ఇబ్బంది లేకుండా సుమారుగా ఆరు వేల మంది ఒక్కసారి కూడా ఆ కళ్యాణాన్ని తిలకించే విధంగా రంగరంగ వైభవంగా మరి యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు ప్రీతమ శాసనసభ్యులు గారు దాతల సహకారంతో. ఇంకా దాతలు కూడా ఈరోజు మనం చూస్తా ఉన్నాం తూర్పు వైపున గాలి గోపురం, అదేవిధంగా రేపు ఇరవై ఒకటో తేదీన పడమటి వైపు గాలి గోపురానికి శంకుస్థాపన జరుగుతూ ఉంది. దక్షిణ వైపు గాలి గోపురం, అదేవిధంగా ఉత్తరం వైపున గాలి గోపుర గోపురాలు కూడా మరి దాతలు వచ్చి ఉన్నారు. త్వరలో ఆ కార్యక్రమాలు కూడా బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత ప్రారంభోత్సవం జరుగుతాయి. ఇంకా ఈ కార్యక్రమాల్లో అదేవిధంగా ఆ పక్కనే గోశాలని గోశాల నిర్మించి నిర్మిస్తున్న నిర్మించడానికి ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా ఆ మరి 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 మెట్లు చూస్తా ఉన్నాం, గోశాల. అదేవిధంగా ఏ ఏదైతే ఇక్కడికి వచ్చినప్పుడు భక్తులు సేద తీర్చుకునే దానికి అనేక విధమైన పార్కులు కానీ, లేకపోతే ఇంకేమైనా దైవ ఆధ్యాత్మిక పరమైనటువంటి మరి పుణ్యక్షేత్రంగా ఈ యొక్క కొండబిట్రగుంట ఉండాలని చెప్పానని, అదేవిధంగా అన్ని అయిన తర్వాత వేద పాఠశాలని నిర్మించాలని చెప్పి ఆల్రెడీ అక్క మన తిరుమల దేవస్థానంలో ఉన్నటువంటి మెంబర్ అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఆయన కోరున్నారు. తప్పకుండా వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు చేస్తాము, వేద పాఠశాల నిర్మిస్తామని అంటే ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఎక్కడ కూడా వేద పాఠశాల లేదు కాబట్టి అత్యంత పుణ్యక్షేత్రంగా ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉండేదానికి అవకాశం ఉంటుంది. సుమారు ఇంకా కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఇంకా దాతలు వచ్చి ఆ దాతృత్వంతో ఇంకా మేము సేవ చేస్తాము, మేము వస్తామని చెప్పి సుమారు ఎనిమిది కోట్ల రూపాయల మంది ఇచ్చేటటువంటి దాతలు ఉంటే ఆయన ఒకటే చెప్పారు, ఏదైతే సుమారుగా ఈరోజు పద్దెనిమిది కోట్ల రూపాయలకు పైగా దాతలు సహకారం కానీ, అదేవిధంగా మన దేవాదాయ శాఖ మాత్యులు మన శ్రీ ఆనం రామనాయుడు గారు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరి సహాయ సహకారాలు దాతల సహకారంతో రంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇవి పూర్తి అయిన తర్వాత తర్వాత ఎనిమిది కోట్ల రూపాయలకి ఏదైతే ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి, అదేవిధంగా మనం చూస్తాం చుట్టూ ప్రహరీ కూడా, సో ఏవైనా మరి పశువులు కానీ ఏదైనా అన్యాక్రాంతం కాకుండా ప్రహరీ కూడా నిర్మిస్తూ ఉన్నారు, అయిపో వస్తుంది. అదేవిధంగా మరి తులసి తులసి వనం కొండ చుట్టూ కూడా ఐదు రకాల తులసిలు ఉంటాయి. తులసి వనంగా ఈ కొండ తయారు కావాలి అని చెప్పినని ఒక మంచి లక్ష్యంతో అదేవిధంగా అన్నదాన సత్రాలు నిర్మించారు. రంగరంగ వైభవంగా ఇటువంటి అభివృద్ధి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము జరుగుతుందా అనే ఎవరు కూడా కలలోనైనా ఊహించుండరు. ఎందుకంటే ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దూతగా ఈ కృష్ణారెడ్డి గారైతే అవినీతి రహితంగా నిబద్ధతగా నిజాయితీగా పనిచేయగలడు అని చెప్పి నమ్మకంతో ఆయన ఈ బిడ్డను ఆయన దగ్గరకు చేర్చుకొని ఒక సేవకుడుగా చేసుకున్నట్టు ఉందే కానీ రేపు బ్రహ్మోత్సవానికి వచ్చిన ప్రజలందరూ కూడా ఏందా ఈ అభివృద్ధి ఏంది, ఇలా ఎప్పుడు కూడా మేము అనుకోలేదు, ఈ స్వామి ఇంత అభివృద్ధి ఈ ప్రాంతం అంతా జరుగుతుంది అనే విధంగా జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా తిలకించి రేపు జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో ఇంకా రంగరంగ వైభవంగా అందరూ కూడా పాల్గొని ఏదైతే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఆ అభివృద్ధిలో కూడా మరి ఒకసారి మీరందరూ కూడా పాలు పంచుకొని ఈ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రీతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణ గారు శాశ్వత పరంగా, ఆచార పరంగా, ఆధ్యాత్మికంగా ఈ ప్రాంతం అంతా కూడా కావలి నియోజకవర్గానికి అడుగు పెడితే ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొండ పెట్టుకుని పోయి మనము దండం పెట్టుకొని ఆయన్ని ఆయన ఆయన ఆరాధించి రావాలి, ఆయన స్వామి ఆశీస్సులు తీసుకొని రావాలి అనే విధంగా తిరుమల ఎట్లా ఉందో, తిరుపతి ఎలా ఉందో అదే విధంగా తిరుమల మాదిరిగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. రానున్న రోజుల్లో కావలి ప్రాంతం అంతా కూడా తిరుపతిగా అభివృద్ధి జరిగేదానికి మరో తిరుమల తిరుపతి మాదిరిగా ఈ యొక్క కావలి నియోజకవర్గం ఉండబోతుందని ఆ రోజే చెప్పారు. వీరబ్రహ్మేంద్ర స్వామి కావలి కనకపట్నం అవుతుంది అని చెప్పినంటే మనం అందరూ తెలియని అనుకున్నాం, ఎక్కడైనా గుంతలు దొరికితే ఏమన్నా బిందెలు దొరుకుతాయేమోనని. కాదు, ఆ రాసులు లాంటి, ఆ మాణిక్యం లాంటి, ఒక వజ్రం లాంటి నాయకుడు కావలికి వస్తాడు. ఆ నాయకుడి చేతిలో ఈ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది. ఆ కనకపట్న రథసారథి ఈ కావ్య కృష్ణారెడ్డి గారని చెప్పి ఈరోజు ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన చేస్తా ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మరొకసారి మీకు కోరుకుంటూ ఈ యొక్క ఈరోజు ఈ యొక్క సిఎండి ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా ఈ యొక్క జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను కూడా తెలియజేస్తా ఉన్నాను.